హిటాసో ఫిలిం కంపెనీ బ్యానర్ పై నడిమింటి లిఖిత సమర్పణలో నడిమింటి బంగారు నాయుడు నిర్మించిన రాజుగారి దొంగలు చిత్రయూనిట్ విశాఖ జిల్లా గాజువాకలో సందడి చేసింది. లోహిత్ కళ్యాణ్, రాజేష్ కుంచాడ, జోషిత్ రాజ్ కుమార్, కైలాష్ వేలాయుధన్, పూజా విశ్వేశ్వర్, టీవీ రామన్, ఆర్కే నాయుడు ప్రధాన పాత్రధారులుగా రూపొందిన చిత్రం విడుదలైన సందర్భంగా ఇక్కడ శ్రీకన్య కాంప్లెక్స్ లో అభిమానుల సందడి మధ్య చిత్ర బృందం థియేటర్లో సినిమాను తిలకించింది. ఈ సందర్భంగా నటీనటులు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా చిత్రాన్ని రూపొందించడం జరిగిందన్నారు. లోకేష్ రనల్ హిటాసో దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి నాఫల్ రాజా ఏఐఎస్ సంగీతాన్ని అందించారు. అసోసియేట్ డైరెక్టర్ సూరాడ బ్రహ్మ అజయ్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది. మనీ అనేది ఎందుకు అవసరం, ఎలా అవసరం, ఏం చేస్తే మనం రీచ్ అవుతాం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ వ్యూలో చెప్పారు. అది అందరూ చూసిందే కదా, అందరికీ తెలిసిందే ఎవరెవరు ఎలా ఫీల్ అవుతారు అనేది. ఒక న్యాచురల్ గా ఎవరు ఎలా ఫీల్ అవుతారు అనేది ఇందులో షో చేయడం అనేది జరిగింది. ప్లీజ్ మీరందరూ కూడా వాచ్ చేయండి, ముందుకు వెళ్తుంది.
మనీ కంటే ఇంపార్టెంట్ చాలా విషయాలు ఉన్నాయి. అది ఏంటని తెలుసుకోవడానికి మేము చిన్న మెసేజ్ ఇచ్చాం. మీరు అందరూ వచ్చి థియేటర్కి సినిమా చూస్తే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. సో మనీ ఒకటి ఇంపార్టెంట్ కదా, చాలా ఉన్నాయి. అది ఒకటే చెప్తున్నాం అండి. Thank you, thank you so much అండి. చాలా హ్యాపీగా ఉందండి నిజంగా. అంటే ఇంత క్రౌడ్ వస్తారంటే, ఎందుకంటే మనం పుట్టి పెరిగిన ఊర్లో మన సినిమాని మన మనుషుల మధ్య చూస్తుంటే నిజంగా చెప్ చెప్పలేకపోతున్నాం. అది చాలా బాగా అనిపించింది నాకు. పేరెంట్స్ అంటే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం ఏముందండి, వాళ్ళు లేకపోతే మేము ఇక్కడ ఉన్నాం కదా, వాళ్ళు ఉండబట్టి మేము ఉన్నాం, వాళ్ళ సపోర్ట్ బట్టి ఇక్కడికి వచ్చాం మేము కూడా. సో ఆ విషయంలో కూడా మా పేరెంట్స్ చాలా thanks చెప్పుకోవాలి. అంటే thanks అన్నమాట చాలా తక్కువ. సో వాళ్ళకి ఏం చెప్పినా తక్కువే అంతే. ఆబ్వియస్గా తెలుస్తుంది కదండి, పేరెంట్స్ చూసారంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అది.
చాలా చాలా బాగా అనిపించిందండి రెస్పాన్స్. థియేటర్లో అందరి ముందు చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇది మా ఊరు, మా సొంత ప్రాంతం, ఇక్కడ మా థియేటర్లో మా సినిమా పడ్డం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ మా ఫ్రెండ్స్ కలిసి నలుగురు కలిసి చేసిన సినిమా, నలుగురు కలిసి చూడడం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఇప్పుడే ఫోన్ కూడా వస్తున్నాయి మిగతా సెంటర్స్ నుంచి కూడా చాలా బాగుందని చెప్పి. Thank you అండి, thank you very much. ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ అంతా ఎంటర్టైన్మెంట్ వెళ్ళిపోతుంది అండి, చాలా ఎంటర్టైనింగ్ వెళ్ళిపోతుంది. క్యారెక్టర్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అది అవుతుంది అనమాట. దానిలో మెసేజ్ ఉంటుంది. సెకండ్ హాఫ్ అయ్యేసరికి అసలు సినిమా దేని గురించి చెప్తున్నాను అనేది క్లారిటీ వస్తుంది. యా.
ఇప్పుడు మనకి యూత్, ఫ్యామిలీ అందరూ వచ్చారు. అందరూ ఎం- అంత- అందరూ అదే ఇదిగా మనకి ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని. మరి మీకు మెసేజ్ అంటే మీ సెకండ్ హాఫ్ ఒకసారి చూడండి. సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మీరు అందరూ అదే ఫీల్ తో బయటకు వెళ్తారు. ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క ఫ్యామిలీ దీనికి కనెక్ట్ అవుతారు. సో అందరికీ చాలా thanks sir. ఇక్కడ మనకి.
కొత్త వాళ్ళు కూడా ఇంత ఎంకరేజ్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయాలి. Thank you so much అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా బాగా ఎంటర్టైన్ అవుతున్నారు అందరూ. Thank you so much for everyone.
Character కోసం క్యారెక్టర్ కోసం.
ఏది నా క్యారెక్టర్ శ్రీను అండి. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ చూసారు కదా, సో సెకండ్ హాఫ్ కూడా చూడండి, ఇంకా మంచిగా రన్ అవుతుంది సినిమా మొత్తం. బాగా పరిగెడుతుంది సినిమా.